సాధు హరి గారు, దేశంలో గోవింద మల్లిబాబు గారు, ఇంకా కమిటీ సభ్యులు శివాదిత్య ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా చాలా ఉత్సాహం. నక్క రామరాజు గారు ముందే చెప్పేశారు. పొంగ సింహాచలం గారు, దయచేసి ఇంకెవరైనా సింహాద్రి గారు, వీరందరూ కూడా ఓకే ఓకే కమిటీ సభ్యులందరూ దయచేసి ఇంకెవరైనా ఉంటే పేరు పేరున వారికి ఆహ్వానం పలుకుతున్నాను వేదికపైకి. దయచేసి ఎవరు పర్వాలేదు పర్వాలేదు, రోజు వస్తారు. సాధుబాయ్, హేమ సుందర్ పోలీస్ డిపార్ట్మెంట్ నుండి మనకి అన్ని రకాలుగా సాయి సాయి కత్తులు సాయి, ఓకే ఓకే అందరూ సహకరించారు. సాధు హరి, సాధుబాయ్, సాధుబాయ్ ఎలాగా ఉంది, పర్వాలేదు, నేను రాను, పర్వాలేదు.